బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే 8 వారాలు పూర్తయిపోయింది. ఇక 9వ వారం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ పెట్టడం జరిగింది. 3 లెవెల్స్ని పెట్టగా ఆ 3 లెవెల్స్లో విన్నర్స్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్కి మరో టాస్క్ అయితే పెట్టి ఆ ముగ్గురు మధ్యన అయితే పోటీ పెడుతున్నారు. ఇక్కడ బురదలో దొరలేది ఎవరు, బయటికి పారేది ఎవరు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో అయితే మనందరం గతంలో చూసుకున్నట్లు కుస్తీ పోటీ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ బురదలో పెట్టి ఎవరైతే ఆ సర్కిల్ నుండి బయటికి వచ్చేస్తారో వాళ్ళే అవుట్ అయిపోయినట్లు. ఇలా చివరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే చివరి దశకి చేరుకొని 9th week కెప్టెన్గా అయితే నిలవడంతో పాటు ఇమ్యూనిటీని కూడా దక్కించుకునే అవకాశం సంపాదించుకోవడం జరుగుతుంది. అయితే ఈ పోటీలో పల్లవి ప్రశాంత్ కూడా పాల్గొంటున్న విషయం తెలిసిందే. ప్రశాంత్ ఏ పోటీలో పాల్గొన్నప్పటికీ ఆ పోటీలో ప్రతి ఒక్కరిని కూడా ఓడించి తానే ముందుంటున్నాడు. ఇప్పుడు అదే విధంగా ఈ టాస్క్లో కూడా అంతే చురుగ్గా అయితే పాల్గొనడం కనిపిస్తుంది. అయితే ఇక్కడ చివరి వరకు చేరుకున్న తర్వాత ఫైనల్గా కంటెస్టెంట్స్ నిర్ణయం అని చెప్తే మాత్రం ప్రశాంత్ విన్నర్ కాకపోవచ్చు. కానీ ఇదే ఆట ద్వారా గెలిచే కెప్టెన్ అయితే మాత్రం మరోసారి పల్లవి ప్రశాంత్ కెప్టెన్ అవ్వక తప్పదు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.